ఇది వచ్చేసి మీకు ఈ ఎగ్జాక్ట్గా ఈ పిల్లర్ వచ్చేసి 869 అనమాట. అక్కడైతే మీరు కూడా అంటున్నారు వీడియో లెంగ్త్ అయిపోతుంది, లెంగ్త్ అయిపోతుంది, అందుకనే నేను కూడా నా స్టైల్ కూడా మార్చాను అనమాట. మీకోసం ఆఫర్స్ కూడా తీసుకొని వస్తున్నాను అనమాట. ఓకేనా? సో ఇది స్క్రీన్ పైన ఫోన్ నెంబర్ అడ్రస్ ఇచ్చాను. ఆ నెంబర్కి ఫోన్ చేసి మీరు ఏం విషయం కావాలన్నా ఏ అప్డేట్ కావాలన్నా కనుక్కోవచ్చు. అండ్ లేదంటే మీరు డైరెక్ట్గా లొకేషన్ వచ్చి కూడా బండ్లు టెస్ట్ డ్రైవ్ చేసుకొని బండ్లు నచ్చితే కొనుక్కోవచ్చు. నచ్చితేనే కొనుక్కోండి, బలవంతంగా ఎవరి మీద ఏది రుద్దేది ఏమి ఉండదు. ఓకేనా? బండ్లు నచ్చితేనే కొనుక్కోవాలి. వీటన్నింటి మీద ప్రైజులు ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటాయి. ప్రతి బండి పైన ఫైనాన్స్ అయితే అయిపోతుంది. సో అన్ని బండ్లకు కూడా చాలా మంచిగా మీకు ఇంజన్ వారంటీ కూడా వస్తుంది. ప్రతి బండి పైన ఫైనాన్స్ అయిపోతుంది. ఓకే, చూసుకోండి. మీకు మినిమం 10,000, 15,000, 20,000 అట్లా డౌన్ పేమెంట్ కట్టుకొని బండ్లు అయితే కొనుక్కోవచ్చు. ప్రతి బండి పైన ఫైనాన్స్ అయిపోతుంది. మీకు రవిప్రకాష్ అన్న వీడియో చూసి వచ్చా అని చెప్తే ప్రైజ్లో నెగోషియబుల్ కూడా ఉంటుంది అనమాట. సో చూసుకోండి, 5,000, 10,000, 15,000 ఎట్లా డిస్కౌంట్ కూడా వస్తుంది. చూసుకొని మాట్లాడుకొని తీసుకోండి. ఓకేనా? అందుకేరా నేను చేసేటప్పుడు మీకు అర్థం కాదా, ఫేక్ ఎప్పుడు ఎట్లా ఉంటుంది అంటే కట్టే కొట్టే తెచ్చే అన్నట్టు ఉంటాయి చూసినారా, అట్లాంటి దానిలో ఫేక్ ఉంటాయి. నా దాంట్లో ఫేక్ ఉండవు. వీడియో షూట్ చేస్తూ ఉంటే ఏదైనా ఆన్ the స్పాట్లో ఎవరైనా వస్తే నా ఫాలోవర్స్ సబ్స్క్రైబర్స్ వస్తే వాళ్ళని చూపిస్తాను, వాళ్ళను ఏదైనా వాళ్ళ రివ్యూ తీసుకుంటాను. అది నెగిటివ్ ఉండొచ్చు, బ్యాడ్ ఉండొచ్చు, గుడ్ ఉండొచ్చు, నాకు తెలియదు. సో ఫ్రెండ్స్, మీరు యూట్యూబ్ అయినా ఇన్స్టాగ్రామ్ అయినా రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్పండి. ఏ షాప్లోనైనా మీకు డిస్కౌంట్ ఉంటుంది. 2,000, 3,000, 5,000, 10,000 ఈ విధంగా ఛానల్ డిస్కౌంట్ కూడా వస్తుంది. మాట్లాడుకోండి. Okay, thank you. Hello guys, welcome to my YouTube channel Ravi Prakash lifestyle. So friends, ఇవాళ అయితే మనం బైక్ స్మార్ట్ అయితే వచ్చాము. బైక్ స్మార్ట్లో చాలా బండ్లు అయితే ఉన్నాయి, చూపిద్దాం. అన్న మీరు మైలేజ్ బైక్స్, మైలేజ్ బైక్స్ అని పెట్టినారు కానీ మైలేజ్ బైక్స్ ఏం చూపించలేదు, స్కూటీసే పెట్టారని చెప్పేసి కామెంట్ చెప్పినారు. సో ఏంటంటే స్కూటీస్ కావాలని అడిగినారు కాబట్టి స్కూటీస్ కోసం ప్రత్యేకంగా వీడియో చేసాం అంతే. ఇప్పుడు మీరు మైలేజ్ బైక్స్ కావాలంటున్నారు కాబట్టి ప్రత్యేకంగా మైలేజ్ బైక్స్ చూపిస్తా. దాంతోపాటు జాక్పాట్ కొన్ని R15లు కూడా పెద్ద బండ్లు కూడా కొన్ని చూపిస్తాను నేను. సో రండి చూసేద్దాం. అండ్ అంతకంటే ముందు తప్పకుండా మీరు మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. జెన్యున్ కంటెంట్ ఇస్తాము. ఇది వచ్చేసి మీకు పిల్లర్ నెంబరు 869 దగ్గర అయితే ఉంటుంది అనమాట. A869 దగ్గర. ఇది వచ్చేసి మీకు బైక్ స్మార్ట్ కూకట్పల్లి వై జంక్షన్కి ఎగ్జాక్ట్గా ఆపోజిట్లోనే ఉంటుంది. ఇది వచ్చేసి మీకు ఈ ఎగ్జాక్ట్గా ఈ పిల్లర్ వచ్చేసి 869 అనమాట, అక్కడైతే ఉంటుంది. అండ్ మీకేంటంటే మెయిన్ రోడ్కి ఉంటుంది కాబట్టి ఈజీగా ఫైండ్ చేసుకొని వచ్చేసేయచ్చు. మీకు ఇక్కడ అన్ని బండ్లు అయితే దొరుకుతాయి. అండ్ వీటిపైన మీకు ఫైనాన్స్ అయిపోతుంది. అండ్ డౌన్ పేమెంట్ కూడా మీరు 10,000 నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. ఈ బైక్స్కి మీకు డౌన్ పేమెంట్ 10,000 నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. అండ్ మీకేంటంటే సిబిల్ స్కోర్ బాగుంటే 10,000, లేదంటే మీకు 15,000 20,000 అట్లయితే వస్తుంది అనమాట. అండ్ నేను ఇన్స్టాగ్రామ్లో ఒక కామెంట్ వచ్చింది, దానికి రిప్లై ఇవ్వాలి, కానీ నేను ఎప్పుడు ఇవ్వను. అయాన్ లేడు, అయాన్ ఉన్నప్పుడు వీడియో చేసి దానికి రిప్లై ఇస్తాను అనమాట. ఏది నేను ఫేక్ అనేది ఏది ఉండదు, నేను జెన్యూన్ ఉంటాను. అందుకేరా నేను చేసేటప్పుడు మీకు అర్థం కాదా, ఫేక్ ఎప్పుడు ఎట్లా ఉంటుంది అంటే కట్టే కొట్టే తెచ్చే అన్నట్టు ఉంటాయి చూసినారా, అట్లాంటి దానిలో ఫేక్ ఉంటాయి, నా దాంట్లో ఫేక్ ఉండవు. వీడియో షూట్ చేస్తూ ఉంటే ఏదైనా ఆన్ the స్పాట్లో ఎవరైనా వస్తే నా ఫాలోవర్స్ సబ్స్క్రైబర్స్ వస్తే వాళ్ళని చూపిస్తాను, వాళ్ళను ఏదైనా వాళ్ళ రివ్యూ తీసుకుంటాను. అది నెగిటివ్ ఉండొచ్చు, బ్యాడ్ ఉండొచ్చు, గుడ్ ఉండొచ్చు, నాకు తెలియదు. బట్ వీలైనంత వరకు గుడ్డే ఉంటుంది నా ఫాలోవర్స్కి నేను చేసే షాప్లలో అన్నది నా ఉద్దేశం. సో ఆ దానికి నేను నెక్స్ట్ వీడియోలో మేబీ అయాన్ ఉన్నప్పుడు నేను మీకు వీడియో చూపించి ప్రూఫ్స్ చూపించి మరీ చెప్తాను నేను, ఓకేనా? ఏదైనా ప్రూఫ్ ఉంటేనే మాట్లాడతాను, ప్రూఫ్ లేకుండా మాట్లాడను, ఎందుకంటే జెన్యున్ కంటెంట్ ఇస్తా. సో రండి, లేట్ చేయకుండా వీడియోకి అయితే వెళ్ళిపోదాం. RAVIPRAKASH LIFESTYLE ఇన్స్టాగ్రామ్లో కూడా పేజ్ ఉంటుంది, వెళ్ళి ఫాలో అవ్వండి, అక్కడ కూడా మీ సపోర్ట్ అయితే ఇవ్వండి. ఇక్కడ ప్రతి బండికి ఫైనాన్స్ అయిపోతుంది. మినిమం 10,000, 15,000, 20,000 నుంచి డౌన్ పేమెంట్ కట్టుకోవచ్చు. మీకు ప్రైవేట్ ఫైనాన్స్ కూడా అందుబాటులో ఉంటుంది, బ్యాంక్ ఫైనాన్స్ కూడా ఉంటుంది. మీ సిబిల్ స్కోర్ 700 ప్లస్ ఉంటే మంచి డౌన్ పేమెంట్, తక్కువ డౌన్ పేమెంట్తో బండ్లు సొంతం చేసుకోవచ్చు. రవిప్రకాష్ అనే వీడియో చూసి వచ్చా అని చెప్తే మీకు 5,000, 10,000, 15,000 వరకు డిస్కౌంట్ ఉంటుంది. యూట్యూబ్ అయినా ఇన్స్టాగ్రామ్ అయినా రైడర్ రవిప్రకాష్ అయినా RAVIPRAKASH LIFESTYLE అయినా ఏదైనా కూడా మీకు డిస్కౌంట్, రవిప్రకాష్ అనే వీడియో చూసి వచ్చా అని చెప్తే డిస్కౌంట్ ఉంటుంది అనమాట. సో ఇక్కడ చూద్దాం రండి. సో ఇది వచ్చేసి R15M అనమాట. R15M ఇది 2024 మోడలు. చూడండి కండిషన్ క్వాలిటీ నీట్గా ఉంటాయి అన్నమాట బైక్ స్మార్ట్లో. సో ఇది వచ్చేసి మీకు 1,95,000 చెప్తున్నారు. 1,95,000కి బండ్లు కండిషన్ నెంబర్ 1 క్వాలిటీ అయితే కనిపిస్తూ ఉంటుంది. ఇంజన్ వరకు మీరు చెక్ చేసుకొని, ఎందుకంటే ఇది బయటికి కనిపించదు కాబట్టి మీరు వచ్చి టెస్ట్ రైడ్ చేసుకొని చెక్ చేసుకొని నచ్చితే మాట్లాడుకొని కొనుక్కోండి అదనమాట. ఓకే, సో ఇది వచ్చేసి R15S అనమాట. ఇది 23 మోడల్, R15S 23 model.
1,70,000, 1,70,000కి ఈ వెహికల్ అయితే అందుబాటులో ఉంది. అండ్ మీకు R15 ఇది బ్లూ కలర్ ఉంది, వర్షన్ 4 అనమాట. R15 version 4 blue కలర్లో ఉంది, చూసుకోవచ్చు. బండి అంతా మంచి క్వాలిటీలో నీట్ కండిషన్లో కనిపిస్తుంది, చాలా బాగుంది బండి కూడా. సో ఇది వచ్చేసి మనం చూసుకున్నట్లయితే దీని ప్రైజు 2023 మోడలు, 1,85,000, 1,85,000 చెప్తున్నారు. సో 3 కూడా మీకు. సో ఇది వచ్చేసి కేవలం అంటే కేవలం 3000 కిలోమీటర్లు, 3000 కిలోమీటర్స్ మాత్రమే డ్రివెన్ అనమాట. చూసుకోవచ్చు, బండి కూడా చాలా బాగుందన్నమాట. సో ఇంట్రెస్ట్ ఉంటే మీరు టెస్ట్ రైడ్ చేసుకోండి, లేదంటే షాప్కు విజిట్ చేసి మాట్లాడుకొని తీసుకోండి. ఇక్కడ చూస్తే పల్సర్ ఉంది, 150cc. ఇది పల్సరు 150cc. ఇది వచ్చేసి మీకు చూసుకోండి కండిషన్ క్వాలిటీ ఈ విధంగా అయితే కనిపిస్తుంది. అండ్ దీని ప్రైజు ఇది 2024 మోడలు, ప్రైజ్ వచ్చేసి నేను చెప్తాను ఒక్క నిమిషము, 1,19,000, 1,19,000 అయితే చెప్తున్నారు. చూసుకోండి, అదనమాట. ఓకే, ప్రైజ్ ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది, చూసుకొని తీసుకోండి. ఇది వచ్చేసి మీకు 2024 మోడలు, చూసుకోండి, 10వ నెల అనమాట. 98,000, 98,000కి Pulsar 150cc, sorry Pulsar 125cc 24 model, అది కూడా 10వ నెల అనమాట. సో అంటే మీకు ఒక 7-8 నెలల బండి అనమాట ఇది. సో చూసుకోండి, దీని మీద కూడా మీకు ఒక 20,000 15,000 డౌన్ పేమెంట్ కడితే ఫైనాన్స్ అయిపోతుంది. మీ సిబిల్ స్కోర్ బాగుంటే 10,000 కూడా డౌన్ పేమెంట్ రావచ్చు అనమాట. సో ఇక్కడ చూస్తే హెచ్ఎఫ్ డీలక్స్ ఉంది, 2022 మోడల్, 2024 మోడల్ హెచ్ఎఫ్ డీలక్స్. దీని ప్రైస్ వచ్చేసి 69,000, 69,000కు ఉంది. ప్రైస్ ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది. బండి చూడడానికి కూడా క్వాలిటీ నీట్గా కనిపిస్తుంది, చూసుకోండి. సో ఇక్కడ చూస్తే మీకు ఇది చూడండి, స్ప్లెండర్ ప్లస్ అనమాట, ఎక్స్టెక్ వర్షన్ ఇది, స్ప్లెండరు ఎక్స్టెక్ వర్షన్ స్ప్లెండర్ ప్లస్ చూడండి, బాగుంది నీట్గా. అండ్ మీకు ఇది వచ్చేసి 2022 మోడల్, 2022 మోడలు, 75,000 చెప్తున్నారు దీని ప్రైస్. 75,000 రూపీస్ అయితే ప్రైస్ కోట్ చేసినారు. బండి చూడడానికి నీట్గా ఉంది, ఇంట్రెస్ట్ ఉంటే షాప్కి విజిట్ చేసి మాట్లాడుకొని తీసుకోండి. అండ్ మనకి ఇక్కడ చూడండి, ఇది చూస్తే మీకు 100cc shine అనమాట, షైను 100cc. ఇది కూడా కొత్త మోడల్ బండి, నీట్గా ఉంది బండి కూడా. బండ్లు చాలా నీట్గా ఉంటాయి మీకు బైక్స్ మార్ట్లో. చూసుకోండి, బండి చాలా బాగుంది. మీకు బండ్లు కూడా రెండు వైపులా చూపిస్తూ ఉన్నాను, ఫ్రంట్ అండ్ చాలా నీట్గా ప్రతి లుక్ అయితే చూపిస్తున్నాను మీకు బండి ఎట్లా ఉంది ఏంటనేది. ఇది 2024 మోడలు, మూడో నెల, ఓకే, 2024 మోడలు, మార్చి నెల. దీని ప్రైస్ వచ్చేసి 79,000, 79,000 చెప్తున్నారు. 100cc shine, బండి నీట్గా ఉంది, చెక్ చేసుకొని తీసుకోండి. దీనికి ఒక 10-15 వేలు డౌన్ పేమెంట్ కట్టుకోవచ్చు, ఫైనాన్స్ అయిపోతుంది. ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి ఎన్ఎస్ అనమాట, 125cc, NS 125cc. ఇది చూడండి, ఇది కూడా బాగుంది. అండ్ ఆరెంజ్ కలర్లో ఉంది. మీకు ఒక 85,000 ఉండొచ్చు నాకు తెలిసి, మేబీ 85,000 అట్లా ఉంటుంది. ఒకసారి కనుక్కోండి మీరు ఫోన్ చేసి, ఓకే అది. సో ఇక్కడ చూస్తే పల్సర్ ఉంది. పల్సరు ఇది 125 cc double seat ఉంది. పల్సర్ 125 cc, but seat వచ్చేసి డబల్ సీట్ ఉంది. బ్లాక్ కలర్ అనమాట. మంచి రన్నింగ్ మోడల్ ఇది, రన్నింగ్ కలర్ అనమాట. సో చూసుకోవచ్చు, ఫ్రంట్ డిస్క్ బ్రేక్ ఉంది. కండిషన్ అయితే ఈ విధంగా అయితే కనిపిస్తుంది. Pulsar 125 cc front disc brake ఉందన్నమాట. ఇది వచ్చేసి మీకు 2023 మోడల్, 2023 మోడలు, 89,000, 89,000కి ఈ బైక్ అయితే అందుబాటులో ఉంది. చూసుకోండి. ఇక్కడ CT 110X అనమాట. ఇది చూసుకోవచ్చు, మంచి మైలేజ్ బండి CT 110X. ఇది వచ్చేసి చూడండి, దీని లుక్ అయితే ఈ విధంగా అయితే ఉంది. అండ్ చూడండి, right side look, front look, right side అనమాట. చూసుకోండి, ఈ విధంగా అయితే ఉంది. 2023 మోడల్, 2023 మోడలు, 75,000 చెప్తున్నారు దీని ధర. 75,000 రూపీస్కి వెహికల్ అందుబాటులో ఉంది. చూసుకోవచ్చు. బండ్లన్నీ నీట్ కండిషన్లోనే ఉన్నాయి. ఒకసారి చెక్ చేసుకొని తీసుకోండి. మీకు బైక్స్ మార్ట్లో బండ్లు మాత్రం క్వాలిటీ ఉంటాయి అన్నమాట, మంచి క్వాలిటీలో దొరుకుతాయి అన్నమాట మీకు. చూసుకోండి, బండి నీట్గా ఉంది. చూడండి, సీట్ గేటు మంచిగా చాలా బాగుంది. చూడండి, బండి కూడా చాలా స్ట్రాంగ్ ఉంటుంది ఇది. అండ్ తర్వాత మీకు ప్లాటినా ఉంది, 110 cc. ఇది 100 cc కాదు, 110 cc. చూసుకోండి. ఇది చాలా సస్పెన్షన్ కూడా చాలా కంఫర్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. అండ్ చూడండి, రైట్ సైడ్ లుక్ అయితే ఇది. అండ్ ఇది వచ్చేసి చూసుకోండి, మీటర్ చూడండి, 9,131 కిలోమీటర్లు అయితే తిరిగిందనమాట. 9,131 కిలోమీటర్స్. 23 మోడల్ ఇది, 2023 మోడలు, ప్లాటినా 110 cc అనమాట. చూస్తే దీని ధర 75,000, 75,000కి అందుబాటులో ఉంది. చూసుకోండి, కండిషన్ నీట్గా ఉంది, చాలా నీట్గా కనిపిస్తుంది. చెక్ చేసుకొని మాట్లాడుకొని తీసుకోండి. ఇక్కడ గ్లామర్ కనిపిస్తుంది మనకు బ్లూ కలర్లో, బ్లాక్ అండ్ బ్లూ కలర్లో చూసుకోవచ్చు గ్లామరు. ఇది చూడండి, ఇది కూడా చాలా బాగుంది చూడడానికి కూడా, మంచి లుక్లో కనిపిస్తుంది గ్లామరు. చూడండి, ఇదిగో రైట్ సైడ్ వ్యూ చూసుకోండి. సో 2017 మోడల్, 2017 మోడలు, 55,000 చెప్తున్నారు. 55,000 రూపీస్కి ఇదైతే అందుబాటులో ఉంది గ్లామరు, చూసుకోవచ్చు అదనమాట. అండ్ దీనికి ఒక 10,000 కట్టుకునే కూడా అయిపోతుంది ఫైనాన్స్. ఇక్కడ చూడండి, ఇది మీకు రైడర్ 125 cc అనమాట, మార్వెల్ ఎడిషన్. చూసుకోండి, బాగుంది కదా. సో రైడరు, ఇది కూడా ఫ్రంట్ లుక్ చూడండి, ఫ్రంట్ లుక్ ఈ విధంగా ఉంది. అండ్ రైట్ సైడ్ చూసుకోండి. సో ఈ విధంగా ఉంది. 23 మోడల్, 2023 మోడలు. ఇది వచ్చేసి 95,000 రూపీస్ అయితే దీని ప్రైస్ కోట్ చేసినారు. ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది. 95,000కి అందుబాటులో ఉంది, 23 మోడల్ అనమాట. అండ్ ఇక్కడ చూస్తే మీకు స్ప్లెండర్ ప్లస్ ఎక్స్టెక్ వర్షన్, ఇది కూడా ఎక్స్టెక్ వర్షన్ అనమాట. Splendor plus black and blue కలర్లో మంచి లుక్తోనే ఉంది. అండ్ మీకు బండి కూడా స్క్రాచ్లెస్ కండిషన్లో ఉంది. 2023 మోడల్, 2023 మోడలు. దీని ప్రైస్ వచ్చేసి 84,000, 84,000కి అందుబాటులో ఉంది. అండ్ ఇది తిరిగింది వచ్చేసి కేవలం అంటే కేవలం 790 కిలోమీటర్లు అయితే తిరిగిందని చెప్తున్నారు. చూసుకోండి, చాలా తక్కువ తిరిగింది. 790 కిలోమీటర్స్ అంటే చాలా తక్కువ, చాలా చాలా తక్కువ. చూసుకోండి. అండ్ ఇక్కడ చూస్తే మనకు ఇది వచ్చేసి మీకు 100 cc అనమాట. స్పోర్టు, టీవీఎస్ స్పోర్టు. ఇది మీకు 2024 మోడల్, 2024 మోడల్, TVS sport అనమాట. చూసుకోవచ్చు, 8038 కిలోమీటర్లు అయితే తిరిగిందనమాట. 8000 కిలోమీటర్స్ మాత్రమే తిరిగింది. 79,000 చెప్తున్నారు. 79,000కి ఈ టీవీఎస్ స్పోర్ట్ అయితే అందుబాటులో ఉంది. సో ఇది మినీ సైజ్ పల్సర్ అనమాట, అంత బాగుంటుంది. సేమ్ యాస్ట్రీస్ పల్సర్ లెక్క ఉంటుంది, కాకపోతే సైజు తక్కువ ఉంటుంది, సీసీ తక్కువ ఉంటుంది అనమాట. 100 cc mileage మాత్రం 100 మైలేజ్ వస్తుంది. సో ఇక్కడ స్టార్ సిటీ ప్లస్ ఉంది టీవీఎస్ నుంచి, స్టార్ సిటీ ప్లస్ చూసుకోండి. ఇది కూడా చాలా బాగుంది, బ్రాండ్ న్యూ అనమాట. ఇది కూడా చాలా బ్రాండ్ న్యూ కనిపిస్తుంది బండి అయితే. సో కాకపోతే ఫ్రంట్ చిన్న స్క్రాచెస్ అయితే కనిపిస్తున్నాయి. సో 2024 మోడల్ అనమాట, 2024 మోడలు. అండ్ ఇది వచ్చేసి మీకు నాకు తెలిసి ఒక 20,300 కిలోమీటర్లు అయితే తిరిగింది. దీని ప్రైజు 83,000, 83,000కు అందుబాటులో ఉంది. బండి మాత్రం చాలా కొత్తగా ఉంది, చాలా నీట్గా ఉంది. చూసుకోవచ్చు, చాలా అంటే చాలా నీట్గా ఉంది బండి. అండ్ మనం ఇక్కడ చూసుకుంటే ఇది చూడండి, ఇది వచ్చేసి మీకు ఇది కూడా బాగుంది, సూపర్ స్ప్లెండర్ అనుకుంటా. ఇది సూపర్ స్ప్లెండర్ చాలా బాగుంది, సూపర్ స్ప్లెండర్ చూసుకోండి, ఇదే అనమాట. బాగుంది బండి ఇది కూడా. అండ్ 23 మోడల్ అనమాట. దీని మీటరు చూసుకోవచ్చు, దీని మీటర్ ఏ విధంగా అయితే కనిపిస్తుంది కదా అది. సో ఇది 23 మోడల్, 2023 మోడలు, 79,000, 79,000కి వెహికల్ అందుబాటులో ఉంది. చూసుకోండి, 79,000. అండ్ మీరు చూసుకుంటే ఇక్కడ ఇది కూడా సూపర్ స్ప్లెండరే చూడండి, ఇది కూడా చాలా నీట్గా ఉంది. అండ్ ఇక్కడ లైటింగ్ లేదనమాట, కొంచెం లైట్లు ప్రాబ్లం ఉన్నాయి ఇక్కడ. సో చూడండి, ఇది వచ్చేసి మీకు సూపర్ స్ప్లెండరు చాలా బాగుంది, 23 మోడలు, 2023 మోడలు. దీని ధర వచ్చేసి 83,000, 83,000కి అందుబాటులో ఉంది. అండ్ కొంచెం ఇక్కడ లైటింగ్ డార్క్ ఉంది, ఎందుకంటే కొంచెం లైట్లు ప్రాబ్లం ఉన్నాయి అదనమాట. సో చూస్తే ఇదనమాట, బండ్లన్నీ కూడా చాలా నీట్గా ఉంటాయి. అండ్ ఇక్కడ చూస్తే మీకు ఇది చూడండి, ఎన్ఎస్ ఉంది. దీని ధర మీరు ఫోన్ చేసి కనుక్కోవాలి, ఎందుకంటే ఇందాకనే వచ్చిందనమాట. సో ఇది NS 160, okay, NS 160 మంచి మైలేజ్ బండి, ఇది కూడా చూసుకోండి, ఫోన్ చేసి కనుక్కోండి, ఓకేనా. అండ్ మనం చూసుకుంటే ఇక్కడ బర్గ్మ్యాన్ ఉంది, 2024 మోడల్, 2024 మోడల్ బర్గ్మ్యాన్. 1,05,000 చెప్తున్నారు, బట్ కాకపోతే మీకు 1.95కి అయితే క్లోజ్ అవుతుందని చెప్తున్నారు. 24 మోడల్ అంట బర్గ్మ్యాన్, 2024 మోడలు చూసుకోండి.
అదే. సో ఈ విధంగా అయితే ఉందన్నమాట. అండ్ మీకు మైలేజ్ బండ్లు అన్నీ చూపించాను కదా, మీరు చాలామంది కామెంట్ పెట్టారు మైలేజ్ బండ్లు చూపెట్టలేదని చెప్పేసి. సో ఇదనమాట. సో అందుకనే మీకు మైలేజ్ బండ్లు చూపిస్తున్నా. అండ్ వీటన్నింటి మీద ప్రైజులు ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటాయి. ప్రతి బండి పైన ఫైనాన్స్ అయితే అయిపోతుంది. సో అన్ని బండ్లకు కూడా చాలా మంచిగా మీకు ఇంజన్ వారంటీ కూడా వస్తుంది. ప్రతి బండి పైన ఫైనాన్స్ అయిపోతుంది. ఓకే, చూసుకోండి. మీకు మినిమం 10,000, 15,000, 20,000 అట్లా డౌన్ పేమెంట్ కట్టుకొని బండ్లు అయితే కొనుక్కోవచ్చు. ప్రతి బండి పైన ఫైనాన్స్ అయిపోతుంది. మీకు రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్తే ప్రైజ్లో నెగోషియబుల్ కూడా ఉంటుంది అనమాట. సో చూసుకోండి, 5,000, 10,000, 15,000 అట్లా డిస్కౌంట్ కూడా వస్తుంది. చూసుకొని మాట్లాడుకొని తీసుకోండి. ఓకేనా? సో ఇది అటువైపు వీడియో. మళ్ళీ ఇంకా నెక్స్ట్ వీడియోలో అయితే అటువైపు స్టాకు, ఇంకా కొత్తగా వచ్చిన బండ్ల స్టాక్ అయితే అప్డేట్ నెక్స్ట్ వీడియోలో అప్డేట్ చేస్తాను. ఎందుకంటే మీరు కూడా అంటున్నారు వీడియో లెంగ్త్ అయిపోతుంది, లెంగ్త్ అయిపోతుంది, అందుకనే నేను కూడా నా స్టైల్ కూడా మార్చాను అనమాట. ఓకేనా? సో ఇది గాయ్స్ ఇవాళ వీడియో. తప్పకుండా RAVIPRAKASH LIFESTYLE అని ఇన్స్టాగ్రామ్లో పేజ్ ఉంది, వెళ్ళి ఫాలో అవ్వండి, సపోర్ట్ చేయండి. అక్కడ కూడా మంచి వీడియోస్ వస్తున్నాయి. అండ్ తర్వాత మీకోసం ఆఫర్స్ కూడా తీసుకొని వస్తున్నాను అనమాట. ఓకేనా? సో ఇది స్క్రీన్ పైన ఫోన్ నెంబర్, అడ్రస్ ఇచ్చాను. ఆ నెంబర్కి ఫోన్ చేసి మీరు ఏం విషయం కావాలన్నా, ఏ అప్డేట్ కావాలన్నా కనుక్కోవచ్చు. అండ్ లేదంటే మీరు డైరెక్ట్గా లొకేషన్ వచ్చి కూడా బండ్లు టెస్ట్ డ్రైవ్ చేసుకొని బండ్లు నచ్చితే కొనుక్కోవచ్చు. నచ్చితేనే కొనుక్కోండి, బలవంతంగా ఎవరి మీద ఏది రుద్దేది ఏమి ఉండదు. ఓకేనా? బండ్లు నచ్చితేనే కొనుక్కోవాలి. ఓకే, సో ఇది గాయ్స్ ఇవాళ వీడియో. మరొకసారి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. Right safe soon. Bye bye. Thank you, thank you guys.
గుప్పు మంది గుండెలోనా.